Hi friends, welcome back to our channel. మనం ఈరోజు ఎలాంటి స్త్రీలకి పుత్ర సంతానం కలుగుతుందో ఒక స్టోరీ ద్వారా తెలుసుకుందాం. మేడూరు అనే ఒక పల్లెటూరు ఉంది. అక్కడ నివసించేది లక్ష్మి అనే యువతి. మృదువైన స్వభావం, పరమ భక్తి, ఇతరులకు సాయం చేయడం ఆమెకు అలవాటు. చిన్నప్పటి నుండి దేవుడిపై అపారమైన నమ్మకం ఉన్న ఆమె పెళ్ళైన 10 సంవత్సరాలు కావచ్చినా సంతానం కలగలేదు. అయితే ఆమెకు ఎప్పుడూ కోపం లేదు, సహనం లేదు. ఏది దేవుని లీల అన్న శ్రద్ధ మాత్రమే. పెళ్ళైన తరువాత ఆమె భర్త రమేష్ ఉద్యోగం కోసం దగ్గర పట్టణానికి వెళ్ళిపోవడం వల్ల ఆమె తల్లి సరస్వతితో కలిసి ఉండేది. తల్లి కూతుళ్ళ మధ్య విశేషమైన అనుబంధం ఉండేది. సరస్వతీదేవి మూర్తి పూజలో నిమగ్నమై ఉండేది. ఒకరోజు గ్రామంలో ఉన్న పురాతన హనుమాన్ దేవాలయంలో ఉత్సవం జరుగుతుంది. లక్ష్మి ప్రతి సంవత్సరం కంటే ఈసారి ఏదో శక్తివంతమైన అనుభూతిని అనుభవించింది. పూజారి గారు లక్ష్మిని పిలిచి ఒక చిన్న ప్యాకెట్లో పుత్ర సంతాన ప్రసాదమని ఇచ్చాడు. ఆ ప్రసాదం ఆంజనేయుని నిత్య పూజలో తయారైందని చెప్పారు. లక్ష్మి ఆనందంతో తలదించి ప్రసాదాన్ని భక్తితో స్వీకరించింది. పూజారి ఆమెకు చెప్పిన మాటలు ఆమె మనసులో ముద్రపడ్డాయి. పుత్ర సంతానం అర్హత కేవలం గర్భానికి కాదు, హృదయానికి. ఎవరు నిర్మలమైన హృదయంతో ఇతరుల బాధను తామై అనుభవిస్తారో వారే మాతృత్వానికి సిద్ధులు. అతని మాటలు ఆమెకు స్ఫూర్తినిచ్చాయి. తర్వాతి నెలలో లక్ష్మి గ్రామంలోని అనాథ పిల్లలకు చిన్నపాటి పాఠాలు చెప్పడం మొదలుపెట్టింది. వారికి ఆహారం, దుస్తులు సేకరించి పంచేది. పిల్లల కళ్ళల్లో తాను మాతృత్వాన్ని చూసింది. ఆమె సేవలు గ్రామమంతా తెలిసిపోయాయి. ఆమె త్యాగాన్ని, శాంతి స్వభావాన్ని చూసి కొంతకాలం తరువాత రమేష్ తిరిగి వచ్చి ఆమెను చూసి ఆశ్చర్యపోయాడు. ఆమె భౌతికంగా మారలేదు, కానీ ఆమె అంతర్గతమైన వెలుగు పెరిగింది. ఒక రాత్రి లక్ష్మికి కలలో ఒక మహిళ స్వర్ణ వర్ణముతో దర్శనమిచ్చింది. ఆమె కనులలో మాతృత్వం, కరుణ, శక్తి కనిపించాయి. నీ హృదయ సేవను చూశాను. పుత్ర సంతానం శాపం కాదు, పరీక్ష మాత్రమే. నీకు ప్రసాదించిన ఈ ఆశీర్వాదం భవిష్యత్తులో ఎంతో మంచి చేస్తుందని చెప్పారు. ఆ కల వచ్చిన రెండో నెలలో లక్ష్మి గర్భవతిగా తేలింది. డాక్టర్ కూడా ఆశ్చర్యపడ్డారు. ఏదో అద్భుతం జరిగిందని చెప్పారు. ఆమె గర్భాన్ని కూడా తాను ఏ పిల్లలకు తల్లి లేని అనాథ పిల్లల తల్లిగా పెంచినట్లుగానే ప్రేమతో పెంచింది. ఒక సంవత్సరం తరువాత లక్ష్మి ఒక పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. అతని పేరు ఆదిత్య. అతను పెరిగి మరెన్నో అనాథ పిల్లలకు ఆశగా నిలిచాడు. ఎందుకంటే అతను తల్లి లక్ష్మి గుండెను వారితో పంచుకున్నాడు. మొనగాడు సంతానం కావాలంటే దేవుడిని భయపెట్టి సాధించలేం. కానీ మన హృదయంలో ఉన్న ప్రేమను, ధైర్యాన్ని, సహనాన్ని దేవుడు గమనిస్తాడు. అలాంటి స్త్రీలకి నిజమైన పుత్ర సంతానం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, bye. Thanks for watching.